మీరు ఆదికాండం 49వ అధ్యాయం 5, 6, 7 వచనాలు చదివితే, కన్న తండ్రి, భౌతిక సంబంధంగా ఈ లోకంలో జన్మనిచ్చిన తండ్రి వీళ్ళు శపించాడు. వీళ్ళ కోపం వేండ్రమైనది, వీళ్ళ సంఘంలో ఎవరు కలవద్దు, వీళ్ళతో ఎవరు కూడా సంబంధం పెట్టుకోవద్దు అని కన్న తండ్రిగా భౌతిక సంబంధంగా ఉన్న తండ్రి వాళ్ళు శపించాడు. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 8, 9, 10, 11 వచనాలు మీరు చూస్తే, దేవుని ప్రతినిధిగా ఉన్న మోషే దేవుని ఆశీర్వాదాన్ని వీళ్ళ మీద పలుకుతున్నాడు. చదవండి ఒకసారి ద్వితీయోపదేశకాండం 33 8వ వచనం.
లేవీయుల గూర్చి ఇట్లనెను, నీ తుమ్మీము, నీ ఊరీము నీ భక్తునికి మనసులో మస్సాలో నీవు పరిశోధ.
నీ తుమ్మిమ్ము నీ భక్తుని కలదు, మస్సాలో వారిని నీవు పరిశోధించావు. జాగ్రత్తనండి. తుమ్మిమ్ము ఊరిమంటే దేవుని చిత్తాన్ని కనుక్కోవడానికి ఆ దోహదపడే విధానాన్ని లేవి గోత్రానికి ఇచ్చాడు. దేవుని చిత్తం నీకు తెలియాలంటే, దేవుని ఆలోచన నీకు అర్థం అవ్వాలంటే లేవి దగ్గర రావాలి. లేవీడు వచ్చి నీకు దేవుని చిత్తాన్ని తెలియజేస్తాడు. దేవుని కాడ కనిపెట్టి దేవుని ఆలోచన ఎరిగి నీకు దేవుని ఆలోచన ఇస్తాడు. ఊరిము తుమ్మిమ్ము అంటే దేవుని చిత్తాన్ని తెలుసుకునే విధానాన్ని లేవి గోత్రంగా దేవుడిచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మనం ఎవరి చిత్తాన్ని నెరవేర్చాలి? దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. నీ చిత్తమే సిద్ధించునుగాకని సాక్షాత్తు ప్రభుల వారే ఉగ్రత పాత్రైన ఆ పాత్రలోని త్రాగక మునుపు భయక్రాంతుడై, చింతాక్రాంతుడై, భయోంతాలు గురైన ఆ యేసు ప్రభుల వారు దేవుని చిత్తానికి, నా ఇష్టం కాదు, లూకా 22:42 ప్రకారంగా నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక. ఆమేన్. నీ చిత్తమే. దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం మనకి ఆశీర్వాదం. దేవుని చిత్తం నీకు అర్థమైతే నీకు మేలు. ఈరోజు దేవుని చిత్తం తెలుసుకోక, దేవుని చిత్తాన్ని ఎరగక, దేవుని చిత్తాన్ని గురించిన అవగాహన లేక చాలా మంది నశిస్తున్నారు. జాగ్రత్తలు పిల్లారా. భౌతిక సంబంధమైన తండ్రి వీళ్ళని శపించాడు, పరలోకమందున తండ్రి వీళ్ళని ఆశీర్వదించాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంటే మనుషులు పలికే శాపనార్థాలు మన మీద పనిచేస్తాయి. ఎందుకు? నాలుకలో ఏం పెట్టాడు? జీవ మరణాలు పెట్టాడు.
శపిస్తే ఆ శాపం మన మీద పనిచేస్తుంది. అందుకనే బాలాకు రాజు ఇశ్రాయేలు గెలవడం కొరకు బిలాం అనే ఒక సోదెగాండ్రిని తీసుకొచ్చి వాళ్ళ మీద శాపనార్థాలు పలికించడం కొరకు నలుదిక్కులున్న కొండ మీద తీసుకెళ్ళి వాళ్ళని శపించు, వాళ్ళని శపించు అని ఈ బాలాకు బిలాముతో అంటుంటే, బిలాము ప్రవక్తగా ఉన్న ఈ బిలాము వాళ్ళని ఆశీర్వదించడం ప్రారంభించాడు. ఎందుకు ఆశీర్వదించడం ప్రారంభించాడంటే, ఇశ్రాయేలు మధ్యలో అప్పటికే దేవుని గుడారం ఉంది. ఏముంది చెప్పండి? దేవుని గుడారం ఉంది. అంటే ప్రత్యక్ష గుడారం.